మీ వ్యక్తిగత ఉచిత జాతక నివేదిక కోసం మీరు మీ పుట్టిన తేదీ, సమయం మరియు ప్రదేశం వంటి వివరాలను కింద నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. 6303452696. మరాఠీ భవానీ జ్యోతిష్యం, తిరుపతి. అందరికీ నమస్కారము. డిసెంబర్ 2025 నెలలో శ్రమజీవితులైన రాశి మకర రాశి వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకోబోతుంది, అలాగే ఈ మాసంలో మీ వృత్తి, ధనం, ప్రేమ జీవితం మరియు ఆరోగ్యం ఎలాగుంటుందో అది కూడా మేము తెలుసుకుందాం. ఈ నెల మకర రాశి వాళ్ళకి అనేక విషయంలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఈ మాసంలో సూర్యుడు, కుజుడు, శుక్రుడు 11వ ఇంట్లో ఉన్నారు. అలాగే శని 3వ ఇంట్లో సంచరించడం వల్ల మీరు చేసే ప్రయత్నాలు అన్ని మంచి ఫలితాలని మీరు చూస్తారు. ఇంకా కెరియర్ పరంగా ఈ నెల మీకు చాలానే అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఇంకా ఉద్యోగస్తులకు ఈ నెల ఎలాగుంటుంది అని చూస్తే మీరు ఏకాగ్రతతో అలాగే ఉత్సాహంగా మీరు పని చేస్తారు. మీ సీనియర్స్ అధికారులు మీ పనితీరుతో సంతృప్తిస్తారు. అలాగే న్యూ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే మీరు గుడ్ న్యూస్ని వింటారు. ఇంకా వ్యాపారస్తులకు ఈ నెల ఎలాగుంటుంది అని చూస్తే ఈ నెల ప్రారంభం ఆశాజనకంగానే ఉంటుంది అనేసి చెప్పొచ్చు. లాభాల మార్గం ఏర్పడతాయి. నూతన ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మంచి లాభాల్ని మీరు పొందుతారు. ఆర్థిక విషయంలో ఈ మాసం మీకు ఎలాగుంటుంది అని చూస్తే చాలా బలంగా ఉంటుంది. 11వ ఇంట్లో గ్రహాల అనుకూలత వల్ల ఆదాయం పెంచుకోవడానికి అవకాశాలు చాలానే లభిస్తాయి. అకస్మాత్ ధనలాభం కూడా మీకు ఉండవచ్చు. అయితే వ్యయాన్ని నియంత్రించడం చాలానే ముఖ్యమవుతుంది ఈ నెలలో. మెయిన్ ఇంపార్టెంట్ ఎప్పుడు నెసెసిటీ ఎప్పుడు అనిపిస్తే అప్పుడు మాత్రమే మీరు డబ్బుల్ని ఖర్చు చేయండి. అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించి మీరు ఆ నిర్ణయాన్ని తీసుకోవడం చాలానే ముఖ్యం. ఇంకా కుటుంబ జీవితంలో ఈ నెల సంతృప్తికరంగా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. శనిగ్రహం అనుకూలం వల్ల కుటుంబంలో స్థిరత్వం ఏర్పడవచ్చు. అయినా రాహు రెండో ఇంట్లో ఉండడం వల్ల వాక్స్థానం పట్ల జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. అన్యోన్యత పెంచుకోవడానికి వివాహితులు ప్రయత్నించండి. చిన్న చిన్న మనస్పర్ధాలు సామరస్యపూర్వకంగా మీరు పరిష్కరించుకోవడం చాలానే ఉత్తమం. ఇంకా ప్రేమ విషయంలో స్పష్టత ఉంటుంది మీకు. అలాగే నూతన సంబంధాలకు కూడా మంచి సమయం అనేసి చెప్పొచ్చు. విద్యార్థులకు ఈ నెల ఎలాగుంటుంది అని చూస్తే చాలా అనుకూలమైన వాతావరణంతో ఉంటుంది అనేసి చెప్పొచ్చు. మీరు ఏకాగ్రతతో చదువుతారు. మీ శ్రమకు తక్క ప్రతిఫలంగా విజయాన్ని సహా మీరు చూస్తారు. ఇంకా ఆరోగ్యపరంగా ఈ నెల ఎలాగుంటుంది అని చూస్తే మధ్యస్థంగా ఉంటుంది. మీరు ఈ నెల స్ట్రెస్ని తీసుకోకుండా ఉండేది చాలానే మంచిది.
శారీరక అలాగే మానసిక బలంగా ఉండడానికి మీరు ఎక్సర్సైజెస్ అలాగే ధ్యానం చేయడం శ్రేయస్కరం. ఈ నెల మీరు శుభ ఫలితాల్ని పొందడానికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, ప్రతి శనివారం శనీశ్వరుడిని ఆరాధించడం అలాగే దుర్గాదేవిని పూజించడం చాలానే మంచిది. దక్షిణమూర్తి ఆలయాల్ని దర్శిస్తే అధికమైన లాభాల్ని మీరు పొందుతారు. మీకు ఈ నెల అదృష్ట సంఖ్య వచ్చేసి 8 and 5. శుభదినం వచ్చేసి శనివారం, బుధవారం. అదృష్ట వర్ణం వచ్చేసి నలుపు, ముదురు నీలి రంగు. డిసెంబర్ 2025లో మకర రాశి వాళ్ళ మాస భవిష్యాలు ఇవి. ఈ మాసంలో మీరు ధైర్యంగా ముందుకు సాగి మంచి విజయాన్ని సాధించాలి అని ఆ దేవుడిని కోరుకుంటూ ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల అప్డేట్ కోసం మీరు మా Sowmya Telugu Channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వ్యక్తిగత ఉచిత జాతక నివేదిక కోసం మీరు మీ పుట్టిన తేదీ, సమయం మరియు ప్రదేశం వంటి వివరాలను కింద నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. 6303452696. మరాఠీ భవానీ జ్యోతిష్యం, తిరుపతి.